అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లు ఏమైనా మంజూరు చేస్తారా, ఇక మంజూరు చేస్తే ఎవరికి ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తారనే విషయాన్ని తెలియజేస్తాను. ఇక ఫిబ్రవరి నెలలో పింఛన్ల పంపిణీ ఎలా ఉంటుంది, అలాగే వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతున్నాయి కదా, మరి వికలాంగుల పింఛన్లు ఏమైనా వాయిదా పడ్డాయా, లేకపోతే యథావిధిగా పింఛన్లు పంపిణీ చేస్తారా అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఇక మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ పింఛన్ల పైన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కొత్త పింఛన్లు సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు జరిగేటువంటి ప్రకటన మన మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారు. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన చెప్పినటువంటి అప్డేట్ ఏంటి, ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఏంటి, అలాగే ఫిబ్రవరి పింఛన్లకు సంబంధించి ఎవరికి పింఛన్ రాదు, ఎవరికి పింఛన్ వస్తుంది, ఇంతకీ వికలాంగుల పింఛన్లు తనిఖీలు చేస్తున్నారు, ఈ పింఛన్లు వస్తాయా రావా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎవరైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో వారికి మాత్రమే విషయం అనేది అర్థమవుతుంది, మరింత సమాచారాన్ని కూడా వారు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి. మీతో పాటు మరింత మందికి ఈ విషయం అనేది చేరవేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే అంటే మళ్ళీ ఆ గంట పైన నొక్కితే కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి. మన ఛానల్ ద్వారా మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లతో పాటు చాలామంది అడుగుతున్నది ఏంటంటే కొత్త పింఛన్లు ఏమైనా మంజూరు చేశారని అడుగుతున్నారు. ఇక ముఖ్యంగా యథావిధిగా అంటే ఇప్పటి వరకు కూడా ఏ విధంగా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్లు పంపిణీ చేశారో అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా 1వ తేదీ లేకపోతే 2వ తేదీ తప్పకుండా మీరు పింఛన్లు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండోదిగా చూసుకుంటే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఏమైనా కొత్త పింఛన్లు మంజూరు చేశారని చాలామంది అడుగుతున్నారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి వివరాల ప్రకారం గత జనవరి నెలలో చూసుకుంటే మనకు స్పౌస్ పింఛన్ కింద 5,125 పింఛన్లు అయితే విడుదల చేశారు. ఇక స్పౌస్ పింఛన్ అంటే భర్తకు పింఛన్ వస్తూ ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్తకు వస్తున్నటువంటి పింఛన్ను కాస్త భార్యకు బదిలీ చేయడం జరిగిందనమాట. భార్యకు బదిలీ చేసి ఈ పింఛన్ అయితే మనకు వారికైతే ఇవ్వడం అయితే జరిగింది. దీన్నే స్పౌస్ పింఛన్ అంటారు. ఇక ఈ నెలలో ఏమైనా స్పౌస్ పింఛన్లు విడుదల చేశారనేది చూస్తే ఈ నెలలో కూడా స్పౌస్ పింఛన్లు విడుదల చేసినట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఎవరైనా సరే వారి యొక్క భర్త పింఛన్ తీసుకుంటూ కనుక ఈ జనవరి నెలలో కనుక చనిపోయి ఉంటే వారు అధికారికంగా మీరు ఈ పింఛనుకు సంబంధించి మీరు కనుక ప్రభుత్వానికి విజ్ఞప్తి కనుక చేస్తుంటే మీకు తప్పకుండా ఈ ఫిబ్రవరి నెలలో ఈ స్పౌస్ పింఛన్ అనేది విడుదల చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇవేనండి కొత్త పింఛన్లు మంజూరు చేసింది. ఇక మిగిలినటువంటి పింఛన్లు ఏవి కూడా మంజూరు చేయలేదు. ఇక వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. దాదాపు కొన్ని రకాల కేటగిరీలు ఉన్నాయి వికలాంగుల పింఛన్లు. అంటే 6,000 రూపాయల పింఛన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, 10,000 రూపాయల పింఛన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, 15,000 రూపాయల పింఛన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ 15,000 రూపాయల పింఛన్ ఏంటంటే పూర్తిగా మంచానికే పరిమితమయ్యి నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక ఏదైనా డయాలసిస్ కానీ మిగిలినటువంటి ఏదైనా సరే ఇబ్బంది ఉంటే, అంటే ఆరోగ్యం బాగాలేని వారికి ఈ యొక్క 10,000 రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక 6,000 రూపాయల పింఛన్ చూసుకుంటే ఎవరైతే దివ్యాంగులు అంటే చిన్న చిన్న అవయవ లోపాలు అయితే ఎవరికైతే ఉంటాయో, వినికిడి లోపం కానీ చూపు లోపం కానీ ఇలా ఎవరైతే ఉంటారో వారికి 6,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారనమాట. ఇక ఈ విధంగా మనకు ఈ నాలుగు కేటగిరీల కింద వికలాంగుల పింఛన్లు, 3 కేటగిరీల కింద వికలాంగుల పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ 3 కేటగిరీల్లో చాలా వరకు బోగస్ పింఛన్లు ఉన్నాయని ఇక పింఛన్ల తనిఖీని అయితే చేపట్టింది. ఇక 8,19,000 పింఛన్లు పొందుతున్నటువంటి ఎవరైతే 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వారి పింఛన్లు ఇంకా తనిఖీ అయితే చేయలేదు. ఏదైతే మంచానికే పరిమితమైనటువంటి వారి పింఛన్లు అంటే 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారివి, 10,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారి పింఛన్లు అయితే తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనకు 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారి తనిఖీలు అయితే ఇంకా జరగలేదు. కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలో ఎవరికి కూడా పింఛన్ ఆగదు అని మరొకసారి స్పష్టం చేశారు మన మంత్రి, సచివాలయాల శాఖ మంత్రి పెన్షన్లకు సంబంధించినటువంటి శాఖ మంత్రి మన డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక పింఛన్లకు సంబంధించి ఎటువంటి పెన్షన్లు కూడా ఆపడం లేదు, మీకు కంటిన్యూగా పెన్షన్లు అయితే ఇచ్చేస్తున్నామని కూడా మరొకసారి అయితే ఇక్కడ స్పష్టం చేశారు. ఎవరి మాటలు నమ్మద్దు. ఇక వికలాంగుల పెన్షన్లు ఏవి కూడా తొలగించము. అనర్హులు అంటే ఎవరైనా సరే వికలాంగత్వం లేకుండా పింఛను పొందుతూ ఉంటే వారి పింఛన్లు మాత్రమే తొలగిస్తాం. మిగిలిన పింఛన్లన్నీ కూడా ఫిబ్రవరి నెలలో ఒక్క పింఛను కూడా ఆగదు, అందరికీ కూడా పింఛన్ ఇస్తాం. ఆ తనిఖీలకు 6 నెలల సమయం పడుతుంది. ఆలోపు తనిఖీలు చేసి పూర్తిగా తనిఖీలలో అర్హులను తేలితే అప్పుడు పింఛను రద్దు చేస్తాం. అంతేగాని ఈ ఫిబ్రవరి నెలలో ఎవరికి పింఛను నిలపడం లేదు, ఎవరికి పింఛను వాయిదా వేయడం లేదని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఫిబ్రవరి 6వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగే కేబినెట్ మీటింగ్లో ఇప్పుడు కొత్త పింఛన్లు కూడా నిర్ణయం తీసుకుంటామని, ఈ కొత్త పింఛన్లు కూడా విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఇద్దరు కూడా తెలియజేశారు. ఇక 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఇప్పటికే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొన్ని లక్షల మందికి ఈ పింఛన్లను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇప్పటికి పింఛన్లకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. ఫిబ్రవరిలో యథావిధిగా పింఛన్లు అయితే వస్తాయి. ఇక ఫిబ్రవరిలో పింఛన్లతో పాటుగా కొత్త పింఛన్లు, స్పౌస్ పింఛన్లు అయితే విడుదలయ్యాయి. అలాగే ఇక కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో 50 ఏళ్ల పింఛన్ కానీ, మీరు ప్రతి నెల తీసుకునేటువంటి పింఛన్ కానీ మీకు విడుదలవుతుంది. అలాగే ఒకే కార్డుపై 2 పెన్షన్ల విషయాన్ని కూడా పరిశీలిస్తామన్నారు. అంతేకాకుండా గత నెలలో మీరు పింఛన్ తీసుకోకుండా ఉంటే మీకు 8,000 రూపాయల పింఛన్ వస్తుంది. ఇక వికలాంగులకైతే 12,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ప్రతి నెలలాగే ఫిబ్రవరి నెలలో కూడా ఇంటింటికి వచ్చి సచివాలయ అధికారులు మీకు 1 మరియు 2 తేదీలలో పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి.